Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ షేర్ చేయండి. అవి వారికి ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ కావాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలు అంది అందజేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు ప్రధానమైన అప్డేట్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ సంబంధించిన వార్షిక పరీక్షల టైం టేబుల్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. మనకు మార్చి ఐదవ తారీఖు నుంచి పరీక్షలు జరగబోతున్నాయి. దాదాపు మార్చి ప్రధానమైన పరీక్షలు మార్చి ఇరవయో తారీఖు వరకు కంటిన్యూ అవుతాయి. మార్చి ఐదు నుంచి ఇరవై తారీఖు మధ్యన జరుగుతాయి. ఓవరాల్గా మిగతా పరీక్షలు కలిసి ఇరవై ఐదు లోపు టోటల్ పరీక్షలన్నీ ముగుస్తాయి. మరి ఆల్రెడీ పిల్లలు జేఈ ప్రిపేర్ అవుతున్నారు. వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సీరియస్గా ప్రిపరేషన్ కావడం జరుగుతుంది. మరి వీటికి సంబంధించి ప్రాక్టికల్ పరీక్షలు కూడా మనకు ఫిబ్రవరిలోనే, అంటే ఫిబ్రవరి మూడవ తేదీ నుంచే ఫిబ్రవరి ఇరవై రెండు తేదీల మధ్యన కూడా ప్రాక్టికల్ పరీక్షలు జరగనున్నాయి. అంటే జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు జనవరి ట్వంటీ సెకండ్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు జేఈ మెయిన్స్ పరీక్షలు రాస్తే వెంటనే వారికి ఫిబ్రవరి థర్డ్ నుంచి ప్రాక్టికల్ పరీక్షలు జరిగే అవకాశం ఉంది. మరి ఇవే కాకుండా థియరీ ఎగ్జామ్స్ కూడా మనకు మార్చి ఐదు నుంచే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. మరి దీనివల్ల కొంత జేఈ మెయిన్స్ ప్రిపరేషన్ కానీ లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ కొంత డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఉంది. కానీ మనకు ఇంటర్ మార్కులు కూడా కొంత ప్రధానమైనవి కాబట్టి అట్లీస్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు లేదా ఒక వన్ మంత్ ఇంటర్ మార్కుల కోసం కూడా మీరు అకాడమిక్స్ కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ప్రయత్నం చేయండి. మరి ఇది ఆల్రెడీ మనకు ఏపీ రాష్ట్రానికి సంబంధించిన ఇంటర్మీడియట్ యాన్యువల్ ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మార్చి ఒకటి నుంచి అక్కడ పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఏపీలో మార్చి ఒకటి నుంచి ప్రధానమైన పరీక్షలు మార్చి పదిహేను వరకు ముగుస్తున్నాయి. మరి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అటు ఇటుతో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి విద్యార్థులందరూ మీరు ఈ జేఈ మెయిన్ సెషన్ టూ వరకు, సెషన్ వన్ వరకు కంప్లీట్గా దీనిపై దృష్టి కేంద్రీకరించి తర్వాత ప్రాక్టికల్స్ అయిపోయిన తర్వాత ఒక ఇరవై నుంచి అట్లీస్ట్ వన్ మంత్ మీరు ఇంటర్ యొక్క పరీక్షల కోసం కూడా సమయం కేటాయించిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఖచ్చితంగా జేఈ మెయిన్స్లో మీకు ర్యాంక్ వచ్చిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ పొందిన వారికే సీట్ వస్తుంది జోసా కౌన్సిలింగ్లో. అది జనరల్ అభ్యర్థులకు కానీ, ఓబీసీ వారికి కానీ, ఈడబ్ల్యూఎస్ వారికి కానీ. మిగతా కేటగిరీస్ మనం చూసినట్టయితే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి మనకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉన్న మీకు సరిపోతుంది. అంటే ఇది మినిమం ఎలిజిబిలిటీ అనమాట. చాలా వరకు ప్రవేశ పరీక్షలకు సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. కానీ జేఈ మెయిన్స్ ఈ ద్వారా జోసా ద్వారా అడ్మిషన్ పొందాలంటే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిబంధన అనేది అమల్లో ఉంది. మనకు జస్ట్ కరోనా టైం సమయంలో రెడ్యూస్ చేయడం జరిగింది, కానీ మళ్ళీ గత త్రీ ఇయర్స్ నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. అంతకుముందు కూడా ఇది అమల్లో ఉండే. కాబట్టి దాని దృష్ట్యా కూడా మీకు మార్క్స్ రావాల్సిన అవసరం ఉంది. జనరల్ అభ్యర్థులకు అయితే సెకండ్ ఇయర్లో ఎంపీసీ వరకు అయితే త్రీ నైంటీ ఎయిట్ మార్క్స్ రావాలి. జనరల్గా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ అభ్యర్థులకైతే త్రీ ఫార్టీ ఫైవ్ మార్క్స్ మీకు సెకండ్ ఇయర్లో వచ్చి ఉంటే మీకు జేఈకి మీరు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఈ విషయం కూడా పరిశీలించుకోవాలని విద్యార్థులు తెలియజేస్తూ, మరి రాబోయే రోజంతా పరీక్షల సమయమే రాబోయే ఈ three four months six months దాదాపు. కాబట్టి విద్యార్థులు పూర్తిగా ఈ ప్రస్తుతం జేఈ మీదే కాన్సన్ట్రేట్ చేయండి. ఇది ఇంటర్ వార్షిక పరీక్షలకు సంబంధించిన రెండు స్టేట్స్ సంబంధించిన అప్డేట్ మనం తెలియజేయడం జరుగుతుంది. మరి సెషన్ టూ కంటే సెషన్ వన్కే మనం ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడానికి కారణం ఇదే. ఎందుకంటే అప్పటికి మీకు ప్రాక్టికల్స్ అని, థియరీ అని ఇవన్నీ కొంత డిస్టర్బెన్స్ జరుగుతాయి. సెషన్ వన్కే మీకు మంచి ఛాన్స్ ఉంది. మీకు ఇంకా ఆల్మోస్ట్ దాదాపు థర్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది జేఈ మెయిన్ సెషన్ వన్కు. కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయకుండా కష్టపడి చదివి అబౌవ్ నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధించాలని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.